Hyderabad నగరంలో ఇండిపెండెంట్ హౌస్ కొనుగోలు చేయాలని మీరు ప్లానింగ్లో ఉన్నారా? సెమీ కమర్షియల్ మరియు ఇండిపెండెంట్ ఇండ్లను మీకు అందిస్తున్నారు sreeniGroup వారు. కస్టమర్స్ ఇంట్రెస్ట్ మేరకు సెమీ కమర్షియల్గా కానీ ఓన్లీ రెసిడెన్షియల్ హౌస్గా కానీ నిర్మించి ఇచ్చేందుకు సిద్ధంగా ఉన్నారు. మరి ఆ ఇళ్లు ఎక్కడున్నాయి, ఎంత బడ్జెట్లో ఉన్నాయి? మరిన్ని వివరాల కోసం వీడియో మొత్తం చూడండి. హైదరాబాద్లోని నాదర్గుల్ ఢిల్లీ పబ్లిక్ స్కూల్కు అతి దగ్గరలో సెమీ కమర్షియల్ మరియు రెసిడెన్షియల్ ఇండిపెండెంట్ ఇండ్ల నిర్మాణాన్ని చేపట్టారు sreeniGroup వారు. ఈ రెండు G plus one under construction ఇండ్లు ఇప్పుడు నాదర్గుల్ ఏరియాకు ఇటు ఆదిభట్ల టీసీఎస్, అటు కొంగరకలాన్ కలెక్టరేట్, ఫాక్స్కాన్ కంపెనీలు అతి సమీపంలో ఉండటంతో హాట్ కేక్ గా మారింది. ఇక్కడ నివాసం కోసం ఇళ్లు కొనుగోలు చేసినా, ఇన్వెస్ట్మెంట్ పర్పస్ లో ఇల్లు కొనుగోలు చేసినా ఉజ్వల భవిష్యత్తు ఉంటుందని చెప్తున్నారు. sreeniGroup వారు నిర్మిస్తున్న ఈ ఇళ్లకు కనుచూపు మేరలోనే ఆదిభట్ల టీసీఎస్ ఉంటుంది. అలాగే Delhi public school, Akshara international school కూడా కనుచూపు మేరలోనే ఉన్నాయి. ఇక టాటా ఏరోస్పేస్ సెజ్ కూడా కూతవేటు దూరంలోనే ఉంది. Nadargul to Adibatla master plan connectivity road కి అతి చేరువలో ఉన్నాయి. అలాగే ఔటర్ రింగ్ రోడ్ కి పది నిమిషాల దూరంలో ఉన్నాయి. ఎల్బీ నగర్ కు పదిహేను నిమిషాల దూరంలోనే ఈ ఇండ్లు ఉన్నాయి. ఇండ్ల నిర్మాణాల గురించి ఓ లుక్కేద్దాం. ఇప్పుడు మనం చూస్తున్న ఇల్లు నూట డెబ్బై రెండు చదరపు గజాల్లో నిర్మిస్తున్నారు. ఇది సౌత్ వెస్ట్ కార్నర్ ప్లాట్ లో నిర్మిస్తున్న ఇల్లు. జీ ప్లస్ వన్ తో నిర్మిస్తున్నారు. ఈ ఇల్లు థర్టీ ఫీట్ రోడ్ ఫేసింగ్ కలిగి ఉంది. ఈ ఇల్లు కొనాలనుకునే వారు గ్రౌండ్ ఫ్లోర్ లో కమర్షియల్ గా యూజ్ చేసుకోవాలనుకుంటే పార్కింగ్ తో పాటు షాప్స్ నిర్మించి ఇస్తారు. లేదంటే పార్కింగ్ తో పాటు సింగిల్ బెడ్రూమ్ నిర్మించి ఇస్తామని చెప్తున్నారు. మొదటి ఫ్లోర్ లో విశాలమైన టూ బిహెచ్కే పోర్షన్ నిర్మించి ఇస్తారు. దీని బడ్జెట్ ఒక కోటి పదిహేను లక్షలుగా చెప్తున్నారు. నెగోషియబుల్ అని తెలిపారు. ఇక రెండు ఇల్లు డీటెయిల్స్ చూద్దాం. ఇది నూట ముప్పై నాలుగు చదరపు గజాల్లో నిర్మిస్తున్నారు. ఇది థర్టీ ఫీట్ రోడ్ ఫేసింగ్ కలిగిన హౌస్. ఇందులో కూడా ఫస్ట్ ఫ్లోర్ లో టూ బిహెచ్కే పోర్షన్ నిర్మిస్తున్నారు. దీని ధర తొంభై ఎనిమిది లక్షలుగా చెప్తున్నారు. ఈ రెండు ఇళ్ల కొనుగోలు కోసం బ్యాంక్ లోన్ అవైలబుల్ అని చెప్పారు. ఇటు ఢిల్లీ పబ్లిక్ స్కూల్, ఆదిభట్ల టీసీఎస్ కి అతి దగ్గరలో ఉండటంతో ఇక్కడ ఇళ్లకు రెంటల్ ఇన్కమ్ కూడా బాగా ఉందని చెప్తున్నారు. ఈ ఇళ్లకు సంబంధించిన మరిన్ని వివరాల కోసం స్క్రీన్ మీద స్క్రోల్ అవుతున్న నంబర్కి కాల్ చేయండి. Sreeni group phone nine four nine four three five one zero nine seven.